హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం, వెంకటేశ్వర స్వామి టెంపుల్కు. నేను మా పెద్ద ఆడపడుచుని తీసుకొని వెళ్తున్నాను అనమాట. కొంచెం లేట్ అయింది, రష్ బాగుంటారు పొద్దునని చెప్పేసి కొంచెం లేట్గానే వెళ్తున్నాం అనమాట. ఇంకా దారిలో మన బొడ్రాయి అయిందనమాట, మా ఏరియాకు బొడ్రాయి. సో ఒకప్పుడు మా చిన్నప్పుడైతే ఇంత ఎత్తు మీద ఉండేది, ఇప్పుడైతే ఇట్లా రోడ్లు వేసి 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 అడుక్కి వెళ్ళిపోయింది. ఇంకా దీన్ని లేపుతారంట ఒకసారి, అంటే అందరు కలవాలి కదా ఏరియా వాళ్ళు. సో చాలా డబ్బులు అయితే చేస్తామంటున్నారు, ఎప్పుడు చేస్తారో తెలీదు. ఇంకా ఇప్పుడైతే మా శోభక్క, అంటే నేను మామూలుగా శోభక్క అని పిలుస్తా అంటే పేరు, టెంకాయ తీసుకుంటాంది. నేనైతే ఇంటి దగ్గర కొట్టేసిన అనమాట. ఇంకా ఏకాదశి రోజు రెండు కొడతా, స్టార్టింగ్ ఒకటి, తెల్లవారి మళ్ళీ టైం అయిపోయినాక ఒకటి. ఇదేమో ఇంకా ఏరియాకి వచ్చేసినాం. కొంచెం అటు ఇటు వాళ్ళ స్కూల్ దాటేసి వెళ్ళిపోవాలన్నమాట, గుడిబండల ఏరియా అని. సో వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఇదొకటే ఉంటుంది టెంపుల్, చాలా పాతది. ఒకప్పుడు ఈ గుడి బండలు అన్నవి, గుడి బండలు అంటే గుట్ట మీద ఉండేదన్నమాట. ఇప్పుడు అట్లా రోడ్లు వేసి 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 మామూలుగా హైట్ అయిపోయింది. ఒకప్పుడు ఇట్లా చూస్తే హైట్ మీద ఉండేది. ఇంకా ఇప్పుడు దీనికి వైభవం వచ్చేసింది అనమాట. ఎవరో దాతలు మంచిగా ముందుకు వచ్చేసిండ్రు, గుడిని సూపర్గా చేసిండ్రు. ఈ ఏరియాకి మాత్రం వెంకటేశ్వర స్వామి ఒక్కడే కాబట్టి చాలామంది వస్తారనమాట. ఒకే ఏరియాలో చాలా ఉంటాయి. మామూలుగా గుట్ట అయితే చాలా ఉండే, అంత పోయి ఎట్లయింది చూడండి, ఇంత రోడ్లు వేసి వేసి వేసి. సో ఇంకా వెళ్తున్నాం. పబ్లిక్ తగ్గుతారే అని చెప్పేసి కొంచెం లేటుగా వెళ్ళినాం, అయినా కూడా ఎక్కడ తగ్గుతారు, ఇంకా వస్తూనే ఉన్నారనమాట. ఇంకా వెళ్ళి లైన్లో నిలబడ్డాము, ఫుల్గా ఉంది లైన్ మాత్రం. ఇంకా ఎందుకు వచ్చిందని చెప్పేసి దూరే వాళ్ళు దూరుతున్నారు, మనం ఎందుకని లైన్లో నిలబడ్డాం, మనం ఏమనొద్దు కదా ఇంకా వాళ్ళను, కొందరు గొడవ పెట్టుకుంటున్నారు. సో ఇటు పక్కకేమో శివాలయం ఉంటుంది. ఇంకా ఈ అమ్మాయి అయితే మా అమ్మ వాళ్ళ ఏరియా అమ్మాయి, మమ్మీ అని అమ్మ పేరు, మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు అనమాట. ఇంకా మేము అట్లా అని తిరిగి వెళ్ళాలి, చూడండి ఎంత లైన్ ఉందో. ఇంకా సో అట్లా అని వెళ్ళి ఆ ట్యాంక్ దగ్గర ఆ లైన్ నుంచే వస్తాయి అనమాట. ట్యాంక్ దగ్గర కాళ్ళు కడిగేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంత పెద్ద టెంపుల్, ఇంత చందాలు వస్తున్నాయి, కమిటీ ఉంది. ఇక చూడండి ఎంత రాలాకులు మొత్తము చెత్త అంతా ఉంది. ఒక్క మనిషిని పెడితే ముందు రోజు బాగుండు కదా, అందరూ అదే అనుకుంటున్నారు. నేను మాత్రం చెప్తున్నాను అనమాట. ఇంకా ఒక మనిషిని పెడితే వాళ్ళే క్లీన్ చేద్దరు కదా. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పినాను కూడా ట్రాక్టర్ తీసుకొని వచ్చి మొత్తం క్లీన్ చేసి పోదురు. ఒక 500 రూపాయలు ఇస్తే వాళ్ళే. అదంతా చెత్త, ఇదంతా చెత్త. ఇంత పెద్ద టెంపుల్లో చాలామంది వచ్చిండ్రు, కూర్చోవడానికి బెంచీలు ఉన్నాయి కదా. ఇట్లా మామూలుగా ఉంటే అందరు కూర్చుంటారు కదా అట్లా కాళ్ళు కిందకి వేసుకొని అట్లా. ఇంత చెత్తే ఉంది.
ఇంకా బెంచీలు అవి అన్నీ ఉన్నాయి కానీ ఇంకా సో టెంకాయలు అమ్ముతున్నారు, తులసి మాలలు అమ్ముతున్నారు అన్నీ. ఇంకా గుడి గోపురం అయితే అట్లా ఉంది. ఇంకా తులసి దగ్గర దీపాలు పెడుతున్నారు, తులసి దగ్గర ఒత్తులు కాలుస్తున్నారు. ఇక్కడేమో రావి చెట్టు కింద మన నాగశిలల్ని సో అభిషేకం చేసే వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే మంగళవారం వచ్చింది కదా ఒకటి, సో సూపర్గా కలిసిపోయింది అనమాట. ఆంజనేయ స్వామి ఇక్కడే ఉన్నాడు, నవగ్రహాలు ఉన్నాయి, ఇంకా మన శివయ్య ఉన్నాడు, అందరు ఉన్నారనమాట. ఇక్కడ కొందరు పాలు పోసే వాళ్ళు పాలు పోస్తున్నారు, ఇక్కడ టెంకాయ కొడుతున్నది మా ఆడబిడ్డ. ఇంకా నేను తీసుకెళ్ళలేదు, ఇంటి దగ్గర కొడదామని చెప్పేసి ఒకటి కొడితే సరిపోద్ది కదా దేవుడికి అట్లా అనమాట. నేను ఇంకా మా కవిత ఉన్న కవిత కొడుకు కోడలు వచ్చిండ్రు వాళ్ళు. మా కవిత రానని చెప్పేసి పొద్దున ఫోన్ చేసినా కూడా ఇంకా నవగ్రహాలు సో అన్నీ మొక్కుతున్నారు. ఇంకా ఇక్కడ ధ్వజస్తంభం అనమాట, ఆంజనేయ స్వామి ఎదురుగా అక్కడ దీపాలు పెడుతున్నారు, అక్కడ టెంకాయలు కొడుతున్నారు. సో ఆంజనేయ స్వామి మాత్రం చాలా బాగున్నారు. ఇట్లా వెంకటేశ్వర స్వామి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి ఇట్లా ఉంటుంది అనమాట. శ్రీ లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి. స్వామి మాత్రం సూపర్గా అలంకరించిన తులసి మాలలతోని చాలా బాగా అనిపించింది. ఇంకా నేను లోపల వీడియో తీయలేదు, వద్దని చెప్పేసి నా మనసు ఒప్పలేదనమాట. ఇక్కడ వరకే అంటే దగ్గరికి వెళ్ళే వరకే తీసిన అనమాట. ఇక్కడ చక్కగా అట్లా ఇక్కడ కూడా కొందరికి ఉంటుంది కదా నమ్మకం, దేవుడి దగ్గర పెట్టినట్టు ఫీల్ అయిపోయి అట్లా పెడతా ఉంటారు అన్నట్టు కొందరు దీపారాధన. ఎక్కడంటే అక్కడ ఎవరి ఇష్టం వాళ్ళ భక్తి, మనం ఏమంటాం ఏమనలేం కదా. సో లోపలికి వెళ్ళినాం, దర్శనం చేసుకున్నాం, వచ్చేసినాం. పక్కకి శివయ్య ఉన్నాడు, చక్కగా ఆ శివయ్యను కూడా దర్శనం చేసుకున్నాం. ఇక్కడేమో పోలీసు వాళ్ళు కూడా వచ్చేసిండ్రు, మేము వెళ్ళినప్పుడు లేరు. ఒక నలుగురు ఐదుగురు సెక్యూరిటీ వాళ్ళని కోసం పోలీసు వాళ్ళని పంపిండ్రు. ఇక్కడ శివయ్య దర్శనం అయినాక శటకోపం పెట్టి తీర్థం పెడుతున్నారు అయ్యగారు. పాపం పొద్దున ఎప్పటి నుంచి నిలిచి కూర్చున్నాడు, అందుకోసం చేరేసి పెట్టేసిండు. ఇంకా దర్శనం అయిపోయింది, మొక్కేసినాం. ఇక్కడ కూడా నాగశిలల్ని సో ఫస్ట్ అయితే ఇక్కడ ఉండేది, పూజలు అవి జరిగేది. ఇంకా తాళాలు వేసిండ్రు. ఇంకా మరి ఎందుకు ఏమన్నా పూజలు అవి ఉంటే చేస్తారు కావచ్చు, తాళాలు వేసి పెట్టేసిండ్రు. అక్కడ మాత్రమే మొక్కుతున్నారు. పొద్దున పూజ చేసిండ్రు, వదిలేసిండ్రు. ఇంకా ఈ అక్కయ్య అయితే భూలక్ష్మి అని చెప్పేసి మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో రెంట్కు ఉండేది. సో ఆమె కలిసింది, కొంచెం మాట్లాడిండ్రు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట అట్లా. ఆ పక్కకు నవగ్రహాలు దండం పెట్టేసుకొని ఇట్లా ఇటు సైడు మన అంజన్న దగ్గరికి వెళ్ళినాం. సో సూపర్గా అలంకరించిన ఆంజనేయ స్వామిని కూడా. పాపం అయ్యగారు అయితే అందరు ఫ్రూట్స్ పెడతారు కదా, ఫలాలు, అరటిపళ్ళు, బత్తాయిలు, సంత్రాలు, ఏమంటారు యాపిల్స్ పెడుతుంటే అందరికి ఇచ్చేస్తున్నాడు పాపం తను. ఇంకా సో మా దర్శనం అయిపోయింది, వచ్చేసినాం బయటకి. ఇట్లా ఇంకా వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు అనమాట. సో ఇదండి వీడియో, చాలా చిన్నది. Thank you అండి, ఉంటాను. మీ jyothi kamjula sagara. Bye bye. మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. Thank you.